నమస్కారం, V8 news కి స్వాగతం. వెంటిలేటర్ పై ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకువెళ్తున్నాం. అన్ని వర్గాలకు సుపరిపాలన అందిస్తున్నాం. సుపరిపాలనలో తొలి అడుగు వేశాం. జూలై 2వ తేదీ నుండి ఇంటింటికి సుపరిపాలన ఏడాది కాలంలో ప్రజలకు చేసిన మంచిని ఇంటింటికి వెళ్లి తెలియజేస్తున్నా. మచిలీపట్నం నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో మంత్రి కొల్లు రవీంద్ర, నియోజకవర్గ టీడీపీ ఆఫీసులో కార్యకర్తలతో సమావేశమైన మంత్రి కొల్లు రవీంద్ర గత 5 ఏళ్ల విధ్వంసకర పాలనను చూశాం. రాష్ట్రాన్ని 10 లక్షల కోట్ల మేర అప్పుల పాలు చేశారు. మేం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. ప్రజలను మెప్పిస్తూ సుపరిపాలన అందిస్తున్నాం. సుపరిపాలనలో కేంద్ర ప్రభుత్వం సహకారం మరువలేనిదే. తొలి అడుగు పేరుతో ఏడాది కాలంలో చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రతి ఇంటికి వెళ్లి వివరించనున్నాం. దేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా మన రాష్ట్రంలో 64 లక్షల మందికి పెన్షన్లు అందిస్తున్నాం. ప్రతి నెల 1వ తేదీనే పెంచిన పెన్షన్లను ఇంటింటికి వెళ్లి అందిస్తున్నాం. 1వ తేదీ ఆదివారం వస్తే అంతకు ముందు రోజే పెన్షన్లను పంపిణీ చేస్తున్నాం. దీపం 2 పథకం కింద ఇప్పటి వరకు 2 కోట్ల గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందజేశాం. ఉచిత గ్యాస్ సిలిండర్లు తీసుకొని వారికి ఆ నగదు బ్యాంక్ ఖాతాలకు జమ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. తల్లికి వందనం కింద 67 లక్షల మందికి 15,000 చొప్పున ఆర్థిక సాయం చేశాం. అన్నదాత సుఖీభవ పథకం కింద జూలై నెలలో రైతులకు 20,000 ఆర్థిక సాయం చేయనున్నాం. అలాగే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా ఆగస్టు 15వ తేదీ నుండి ప్రారంభించనున్నాం. గత ప్రభుత్వం మూసివేసిన అన్న క్యాంటీన్లను ప్రారంభించాం. జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన భూ హక్కు చట్టాన్ని కూడా రద్దు చేశాం. వేట నిషేధ కాలానికి మత్స్యకారుల భృతిని 20,000కు పెంచి అర్హులైన ప్రతి మత్స్యకారుడికి అందించాం. మెగా డిఎస్సి ద్వారా 16,800 మందికి ఉపాధ్యాయులుగా నియమించనున్నాం. గ్రామాల్లో అధ్వానంగా ఉన్న 30,000 కిలోమీటర్ల మేర రోడ్లను అభివృద్ధి చేశాం.
శాఖ అన్ని బ్రాండ్లు అందులో అందుబాటులో తీసుకొచ్చి, అట్లాగే ఇవాళ అన్ని కార్యక్రమాలు కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా చేసుకుంటూ ప్రజల్లోకి వెళ్తున్నాం. ఇవాళ ఇవన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇవాళ రోడ్లన్నీ గుంతలు పూడ్చామా లేదా చెప్పాలి? గుంతలు పూడ్చామా లేదా? గుంతలు పూడ్చాం. హౌసింగ్ కూడా స్టార్ట్ చేయ కంప్లీట్ చేసి కొత్తగా అప్లై చేసుకున్న గారు పిలుపునివ్వడం జరిగింది. అర్బన్ అయితే సెంటున్నర, రూరల్ అయితే 2 సెంట్ల రూపాయి 2. అదే విధమైన పోలవరం పనులు స్టార్ట్ చేశాం, అమరావతి పనులు స్టార్ట్ చేశాం. ఇవాళ అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు ఒక పక్క నుంచి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. చర్ల కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడతా ఉన్నారు. ఇక మన నియోజకవర్గంలో కూడా మన పెద్ద ఎత్తున ఫండ్స్ తీసుకొస్తే మ్యాక్సిమం మన ప్రయత్నం చేస్తున్నాం. బందర్ పోర్ట్ ఆపరేషన్లోకి రాబోతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఫిషింగ్ హార్బర్ పనులు కూడా దాదాపు పూర్తయినాయి. ఇంకా జరగాల్సినటువంటి మొన్న G+3 తాళాలు ఇచ్చి వాళ్ళందరూ కూడా ఇల్లు ఇచ్చాం.
ఇంకా నేను మొన్న మంత్రి గారు వస్తే నారాయణ గారితో కూడా మాట్లాడే 5 కోట్ల రూపాయలు మనకి ఎస్టీబీలు సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్కి ఒక 39 కోట్లు, మంచినీళ్ళ అవసరాల కోసం పార్టీకి కేవలం బడ్జెట్ సమావేశాలు ఉంటాయి. పార్లమెంట్ దగ్గర నుంచి ఎంత ఆదాయాలు వస్తాయి, ఎంత దృష్టి ఏంటంటే మచిలీపట్నం బందర్ మున్సిపాలిటీలో ఇవాళ జూలై వస్తుంది, జూన్ కూడా అయిపోతుంది. ఏప్రిల్ మే జూన్ అయినా కూడా ఇవాళ బడ్జెట్ పెట్టలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో వైఎస్ఆర్ నాయకులు ఉన్నారంటే ఒకసారి మనం ఆలోచించాలి. వాళ్ళకి అభివృద్ధి పట్ల ఏం చేస్తున్నారు, బాగా ఆక్రమణ చేస్తే అవన్నీ తొలగించి ఆ బడ్డీలన్నీ కూడా తొలగిస్తే ఆ బడ్డీల కింద చేసినటువంటి ఫిర్యాదుల మీదకు దాన్ని వర్క్ స్టార్ట్ చేసాం. 35 లక్షల రూపాయలతో రోడ్డు కానీ డ్రైన్ కానీ కంప్లీట్ చేయబోతా ఉన్నాం. మనం చెప్పడం కూడా జరిగింది. 9 పంచాయతీలను ఎన్నికలు పెట్టకుండా ఆపేయటం వల్ల ఆ 9 పంచాయతీలు ఇబ్బందులు పడుతున్నాయి. మొన్న కలెక్టర్ గారికి చెప్పాను. ఆ 9 పంచాయతీలు కూడా కలిపి 34 పంచాయతీలకి ఎన్నికలు పెట్టబోతా ఉన్నాం రేపు పంచాయతీ ఎన్నికల్లో. వాళ్ళకు కూడా పంచాయతీ నిధులు రావడం అవసరం ఉంది. దానికి
తొలి సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో తొలి అడుగు కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ఇవాళ రాష్ట్రాన్ని అన్ని విధాలు కూడా అటు సంక్షేమ పరంగా దాదాపు వెంటిలేటర్లో ఉన్నటువంటి రాష్ట్రానికి ఒక విధ్వంస పరిపాలనలో అభివృద్ధి లేక సంక్షేమం పేరుతో దోపిడీ చేసి విధ్వంసాలతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి దాదాపు 10 లక్షల పైన అప్పుల పాలు చేసి సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి వైఎస్ఆర్ ప్రభుత్వం. మరి ఈరోజు ఈ సంవత్సర కాలంలో అన్ని కార్యక్రమాలు చేస్తూ అటు అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన అందిస్తూ ప్రజల చేత మరి మెప్పిస్తూ పరిపాలనతో ఇటు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర ప్రభుత్వ సహాయంతో నరేంద్ర మోడీ గారి సహాయ సహకారాలతో ఇవాళ అన్ని కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నాం. సుపరిపాలనలో తొలి అడుగు కింద కార్యక్రమాన్ని తీసుకుని ఈ సంవత్సర కాలంలో చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా భవిష్యత్తులో చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలతో కూడా ప్రజలతో చర్చించడానికి ప్రతి ఒక్క కూటమి నాయకులు, కార్యకర్తలు ప్రతి ఇంటిని టచ్ చేయాలనే కార్యక్రమానికి రేపు 2వ తారీఖు నుంచి శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. దానికి ఈరోజు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని నియోజకవర్గ స్థాయిలో, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో రేపు రాష్ట్ర స్థాయి సమావేశంలో ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తూ ప్రజలకి ఒక మెప్పు కోరే విధంగా ఇవాళ ఏదైతే పెన్షన్లు 64 లక్షల మందికి పెన్షన్లు అందిస్తున్నాం, 4,000 రూపాయలు చొప్పున, వికలాంగులకి 6,000 రూపాయలు, పూర్తిగా బెడ్కి పరిమితమైన వాళ్ళకి 15,000 రూపాయలు, క్రానికల్ డిసీజ్ ఉంటే వాళ్ళకి 10,000 రూపాయలు ఇవాళ అందిస్తూ ఒక మంచి ప్రభుత్వంగా ముందుకెళ్తున్నాం. 1వ తారీఖే, ఒకవేళ 1వ తారీఖు ఆదివారం వస్తే ఒకరోజు ముందే వాళ్ళకి శనివారమే అందించి ఒక మంచి ప్రభుత్వంగా ముందుకెళ్తా ఉంది ఇవాళ కూటమి ప్రభుత్వం. అట్లాగే మరి ఈరోజు గ్యాస్ సిలిండర్లు దాదాపు ఇప్పటికి 2 కోట్ల గ్యాస్ సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించాం. ఇంకా భవిష్యత్తులో ఎవరైనా గ్యాస్ సిలిండర్ తీసుకోకపోయినా వాళ్ళకి అకౌంట్కి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసే విధంగా కార్యాచరణను తయారు చేసుకుని ముందుకెళ్తున్నాం. మొన్ననే తల్లికి వందనం కింద ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి దాదాపు 67 లక్షల మంది పైనే ఇవాళ తల్లికి వందనం కింద 10,000 కోట్ల రూపాయల పైన ఇవాళ తల్లుల ఖాతాలో వేసినటువంటి ఒక మంచి ప్రభుత్వం. అట్లాగే రైతాంగానికి కూడా ఇవ్వడానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వంతో 3 విడతలుగా ఇచ్చే కార్యక్రమంలో భాగంగా మరి నెక్స్ట్ మంత్లో దాదాపు 7,000 రూపాయలు మొదటి విడతలో వేసేదానికోసం అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం. అలాగే ఉచిత బస్సు ప్రయాణానికి ఆగస్టులో ప్రణాళికలు కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు సమావేశం కూడా పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు తెరిపించాం. ఇవాళ భూ హక్కు చట్టం ఏదైతే భూమి దోచాలని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తే భూ హక్కు చట్టాన్ని రద్దు చేశాం. ఇవాళ మత్స్యకారులకు సంబంధించి బ్యాన్ పీరియడ్కి సంబంధించిన 20,000 రూపాయలు, గతంలో ఫస్ట్ 4,000 రూపాయలు చేసింది తెలుగుదేశం ప్రభుత్వమే, తర్వాత దాన్ని పెంచుతామని చెప్పి తగ్గించి 10,000 చేస్తే ఇవాళ 20,000 రూపాయలు చొప్పున ప్రతి ఒక్క మత్స్యకారుడికి ఇవాళ అందిస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అలాగే ఇవాళ మెగా డిఎస్సి కండక్ట్ చేస్తున్నాం. దాదాపు 16,800 మందికి టీచర్ పోస్టులు ఇస్తూ ఇవాళ అన్ని కార్యక్రమాలు చేస్తూ గుంతలు పూర్తి చేసాం. రోడ్లన్నీ కూడా గుంతలు లేనటువంటి రోడ్లని రాష్ట్రంలో ఏర్పాటు చేయడమే కాకుండా గ్రామాల్లో దాదాపు 30,000